తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రజాపాలన కొనసాగిస్తున్నా అని చెప్తుంది. మరి ప్రజాపాలన ఏ విధంగా ఉంది, ప్రజలంతా కూడా మరి పాలన పట్ల మరి సంతృప్తితో ఉన్నారా అనే అంశాల గురించి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. గత కొద్ది కాలంగా మనం చూస్తూనే ఉన్నాం, ఏదైతే పోలీసులు వ్యవహరిస్తున్న తీరు ఏ మోతాదులో ఉందో మనం ఒకసారి గతం నుంచి ఒకసారి మళ్ళీ ఒకసారి నెమరు వేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక లగాచర్ల ఇన్సిడెంట్ కావచ్చు, ఆదిలాబాద్లో జరిగినటువంటి సంఘటన కావచ్చు, అదేవిధంగా చాలా సందర్భాల్లో చాలా ప్రదేశాల్లో పోలీసులు వ్యవహరిస్తున్న తీరు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదైతే ప్రజల పట్ల వ్యవహరిస్తున్న తీరు కావచ్చు, మనం చాలా సందర్భాల్లో చూసినాం. ఒకసారి ఏదైతే మరి ఒక ఉదాంతం జరిగింది రాష్ట్రంలో, చాలా అవమానకరమైన రీతిలో మరి ఏదైతే ప్రభుత్వం సిగ్గుపడాల్సిన విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకసారి మనం ఆలోచించాలి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏదైతే ఆదివాసులకు పోడు భూములు ఉంటాయో అవన్నీ కూడా పట్టాలు చేస్తాం, యజమాని హక్కులు ఇస్తామని గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి చాలా సందర్భాల్లో కూడా చెప్పారు. ఒకసారి మరి ఒక ప్రదేశంలో ఎక్కడ చూసుకున్నాం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు మరి అక్కడ ఉన్నటువంటి పంట పొలాలకు సంబంధించి కూడా మరి వాళ్ళు అక్కడ విత్తనాలు నాటుతుంటే అక్కడ ఉన్నటువంటి అటవీ శాఖ అధికారులు వాళ్ళ పట్ల ఏ విధంగా వ్యవహరించారో ఒకసారి మనం చూద్దాం. ఇక ఏదైతే గ్రామం అంటే ఆ గ్రామానికి చెందినటువంటి ఏ గ్రామం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపహాడ్ మండలం ఇరవెండి పంచాయతీ కుసగుంపులో పోడు భూములో విత్తనాలు విత్తున్న ఆదివాసీ మహిళలపై ఈ నెల 20న అటవీ శాఖ అధికారులు దాడి చేసిన ఘటనకు సంబంధించి మరిన్ని అంశాలు వెలుగులోకి వచ్చాయి. వాస్తవంగా మరి 20 తారీఖు ఈ సంఘటన జరిగింది. మరి ఈరోజు 24 తారీఖు అంటే ఏదైతే ఈ 4 రోజుల కాలం పాటు అయితే అక్కడికి సంబంధించి ఏదైతే మహిళా కమిషన్ కావచ్చు, ఇతర ప్రభుత్వానికి సంబంధించిన శాఖలు ఇవి కూడా అక్కడికి వెళ్ళి అక్కడ మరి ఏదైతే ఈ ఉదాంతానికి సంబంధించి అటవీ శాఖ అధికారుల మీద కూడా ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా చర్యలు తీసుకున్న సంఘటనలు కూడా లేవు. ఒకసారి దాని గురించి పూర్తి మొత్తంలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక జేసీబీతో తొక్కేస్తామన్నారు, 60,000 వసూలు చేసి బీర్లు నాటుకోడితో దావతు చేసుకుండ్రు. ఇక 2 రోజులకే వచ్చి బూటుకాలతో తన్ని నైటీలను చింపిండ్రు. భద్రాద్రి జిల్లా కొసగుంపు ఆదివాసీ మహిళల ఏకరు అంటూ కూడా ఇలా చాలా పెద్ద ఎత్తున మరి ఒక సంఘటన జరిగిన వాస్తవీయ కోణాలను ఒకసారి మనం అబ్జర్వ్ చేయవచ్చు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మరి ఏదైతే అక్కడ ఉన్నటువంటి కొసగుంపు ఆదివాసీలు పూర్తి మొత్తంలో వాళ్ళకి ఇచ్చినటువంటి పోడు భూములలో వాళ్ళు మరి అక్కడికి వెళ్ళి వాళ్ళు పంట సాగు చేస్తున్న క్రమంలో అక్కడ ఉన్నటువంటి అటవీ శాఖ అధికారులు మరి వాళ్ళ దగ్గర నుంచి సుమారు 60,000 రూపాయలు వసూలు చేసి మళ్ళీ 2 రోజులకే వచ్చి వాళ్ళ మీద కూడా మరి వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే వాళ్ళ దుస్తులు చింపడం, వాళ్ళ మీద భౌతికంగా దాడులు చేయడం, వాళ్ళని కాళ్ళతో తన్నడం, అదేవిధంగా ఒక బాలింత చెయ్యి విరవడం కూడా సంఘటనలు కూడా మరి అక్కడ చోటు చేసుకున్నాయి. ఒకసారి చూడొచ్చు, ఇక్కడ ఏదైతే నమస్తే తెలంగాణతో మాట్లాడుతున్న కుసగుంపు ఆదివాసులు తమపై దాడి జరిగిన అంశంపై నమస్తే తెలంగాణలో ప్రచురితమైన కథనాన్ని చదువుతున్న కుసగుంపు ఆదివాసులు. మరి వాస్తవంగా ఏదైతే మరి తెలంగాణలో సర్క్యులేట్ అవుతున్నటువంటి ప్రధాన పత్రికల్లో చాలా వరకు కూడా మనం చూడొచ్చు. మరి ఏదైతే ఈ కొసగుంపు సంబంధించి కూడా అక్కడ జరిగినటువంటి అరాచకాలను కూడా ఏ పత్రికలో కూడా మరి చూపెట్టిన దాఖలాలు లేవు. కేవలం కొన్ని తెలంగాణకు ఏదైతే సానుకూలంగా అంటే తెలంగాణ రాష్ట్రానికి సానుకూలంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజల గొంతుకై నిలుస్తున్నటువంటి పత్రికలను మాత్రమే ఉదాంతాన్ని కథనంగా మరి వాళ్ళు తీసుకుని వచ్చారు. ఇక్కడ మరొక మహిళ, ఇక్కడ కొంతమంది మహిళలు వాళ్ళకి జరిగినటువంటి దాడులు ఏ విధంగా ఉన్నాయి, మరి ఏం జరిగిందన్న అంశాల గురించి కూడా ఒకసారి మాట్లాడిరు, చూద్దాం ఒకసారి. సంకలో బాబు ఉన్నా వదలలేదు, చంటి పిల్లాన్ని చంకలో ఎత్తుకొని పోడు భూమిలోకి వెళ్ళాం. అప్పుడే మా దగ్గరకు అడవి శాఖ అధికారులు వచ్చారు. జేసీబీలతో ఎందుకు వచ్చారని అడిగాం. అడుగుతారు ఎవరైనా కూడా, మరి ఇన్ని రోజులు ఉన్నట్టు ఇన్ని రోజులు ఏం జరగలే, మరి ఇప్పుడు జేసీబీలు పట్టుకున్న అధికారులు ఉన్న పలంగా ఎందుకు వచ్చారని కూడా మహిళ అడిగినట్టు కూడా చెప్తున్నారు. అంతలోనే ఒక అధికారి బూటుకాలతో తన్నాడు. చంకలో ఉన్న బాబును పక్కకు తోసేసి నన్ను తన్నాడు. ఇంత దారుణం. ఈ మహిళ మడకం నందిని దాడిలో గాయపడిన ఆదివాసీ మహిళ, కొసగుంపు గ్రామం. ఇక్కడ చూడొచ్చు చాలా స్పష్టంగా మనకు మహిళ ఏం చెప్తుందంటే, నా చంకలో ఉన్నటువంటి బాబును పక్కకు విసిరేసి మరి నన్ను తండ్రిండు అటవీ శాఖ అధికారి అని కూడా చెప్తున్నారు. ఇంకొకసారి ఇంకొక అంశం ఏంటంటే, మరి ఇంకొక మహిళ కూడా ఇక్కడ చెప్తున్నది, చేతులు వెనుకకు విరిచి కొట్టారు, నా రెండు చేతులు వెనుకకు విరిచి మరీ నన్ను కొట్టారు, నా చేతిలో కూడా పిల్లోడు ఉన్నాడు, వాడి చేతిలో ఉన్న ఫోన్ లాక్కున్నారు, వాడిని కూడా పక్కకు తోసేశారు, పిల్లగాడు ఉరుకుతుంటే వానికి దెబ్బ తగిలింది, కాలు గోరు ఊడిపోయింది, ఒళ్ళంతా నొప్పులు, దవాఖానకు వెళ్ళామంటూ కూడా ఇంకొక మహిళ కూడా ఇక్కడ ఇది కుంగ జోగమ్మ దారిలో గాయపడిన మహిళ అంటూ కూడా ఇక్కడ చూడొచ్చు. ఇక జిప్పు తీసి చూపించారట. ఇంత దారుణం ఒక అడవి శాఖ అధికారి అంటే వాస్తవంగా మరి వాళ్ళ బుద్ధులంతా ఏడవైనాయో మరి అధికారికి సంబంధించి కూడా పూర్తి మొత్తంలో ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక మహిళ అంటే ఆదివాసి మహిళ అని చూడకుండా అక్కడ ఉన్నటువంటి ఏదైతే అటవీ శాఖ అధికారి ఆయనకు ఉన్నటువంటి పాయింట్కి సంబంధించి జిప్పు తీసి ఆయన ఏదైతే చూపెట్టే ప్రయత్నం చేసిరని కూడా మహిళ చెప్తుంది. ఇక మేము ఏమీ మాట్లాడకుండా పోడు భూమిని వద్ద ఉన్నప్పటికీ మమ్ములను బాగా కొట్టారు, నాకు కొద్ది రోజుల క్రితమే కాన్పయిందని ఆపరేషన్ అయిందని చెప్పినా కూడా వినలేదంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి మరి అటవీ శాఖ అధికారి వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి వాళ్ళ ఏదైతే వాళ్ళ చెల్లికో లేకపోతే వాళ్ళకి సంబంధించి బిడ్డలకో మరి ఈ విధంగా పాయింట్ యొక్క జిబ్బు ఇప్పి చూపెడతారో ఒకసారి ఆలోచించాలి. ఇక జేసీబీతో తొక్కించి చంపేటోళ్ళు, మా భూమిలోకి రావద్దంటూ జేసీబీని పట్టుకున్నా, ఒకసారి వచ్చి జేసీబీతో తొక్కేయారా అంటూ డ్రైవర్కు చెప్పాడు. జేసీబీ డ్రైవర్ వద్ద వినకుండా తొక్కించారా అంటూ అరిచాడు. దీంతో డ్రైవర్ జేసీబీని ముందుకు కదిలించాడు. నేను తప్పించుకొని బయటపడ్డాను, లేకపోతే నన్ను చంపేటోళ్ళు అంటూ కూడా మహిళ చెప్తుంది. ఇక్కడ మనం ఒకసారి చూడాలి ఎన్ని కేసులు పెట్టచ్చు అటవీ శాఖ అధికారుల మీద. ఇక్కడ జరిగిన అంటే దాడికి సంబంధించి అధికారుల మీద ఎంత దారుణం అంటే ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ అటవీ శాఖకు సంబంధించి అధికారి ఏం చెప్తున్నాడు, ఏది మహిళ అని చూడకుండా ఆయన ప్యాంట్ జిప్పు ఇప్పిండు అని చెప్తున్నాడు. ఈ అధికారి మీద ఖచ్చితంగా రేప్ కేసు నమోదు తక్షణమే వేయాలి. ఈయన మీద, ఈ అధికారి మీద రేప్ కేసు వేసి ఖచ్చితంగా ఈయనను అటవీ శాఖ అధికారుల నుంచి పూర్తి మొత్తంలో తొలగించి, ఆయన ఉద్యోగం నుంచి తొలగించి జైలుకు వెను వెంటనే పంపాలి. ఎందుకంటే తెలంగాణలో మరి ప్రశ్నించేటోళ్ళ మీద తీసుకున్నంత ఏదైతే మరి ఫాస్ట్ ఫాస్ట్ కావచ్చు, స్పీడ్ కావచ్చు చర్యలు తీసుకుంటారు. మరి ఇలాంటి అధికారులను ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు అంటే దీని వెనుక ప్రభుత్వం ఉందని మేము అనుకోవచ్చా? ఖచ్చితంగా ఈయన మీద ఇట్లా తీసుకోవాలి. ఈ జేసీబీ తీసుకొచ్చి మరి తొక్కి చంపేరా అన్న ఏదైతే అధికారి ఉన్నాడో ఆయన మీద ఖచ్చితంగా అటెంప్ట్ మర్డర్ కింద కేసు కింద మరి కేసు నమోదు చేసి ఈయనను కూడా జైలుకు పంపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అదేవిధంగా వీళ్ళను ఏదైతే మహిళలకు సంబంధించి వీళ్ళ మీద కూడా ఒక అంటే చంటి పిల్లలను వీళ్ళు ఎత్తుకొని ఉన్నారు. వీళ్ళంతా కూడా మరి మహిళలు. అదేవిధంగా చూసుకుంటే వీళ్ళు బాలింతలని కూడా అర్థమవుతుంది. రీసెంట్గా కూడా వాళ్ళకి సర్జరీలు అవుతున్నాయని కూడా వాళ్ళు చెప్పినా కూడా వినకుండా వాళ్ళ మీద దాడులు చేసిరని చెప్తున్నారు. పూర్తి మొత్తంలో మనం అర్థం చేసుకోవచ్చు అటవీ శాఖ అధికారులు మరి చాలా సందర్భాల్లో ఇలాంటి దాడులు చేయడం చాలా మరి ఒక దారుణ సంఘటనగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే గతంలో కూడా చూసినాం ఆదివాసుల మీద కూడా చాలా సందర్భాల్లో కూడా ఈ విధంగా దాడులు చేయడం, వాళ్ళ పట్ల ఒక దుసురుగా ప్రవర్తించడం చాలా అవమానకరం. ఇంకోసారి ఆలోచించాలి వీళ్ళందరి మీద ఎవరైతే ఫారెస్ట్ ఆఫీసర్లు ఉన్నారో దీంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి అధికారుల మీద పూర్తి మొత్తంలో వెను వెంటనే చర్యలు తీసుకోవాలి. ఉమెన్ కమిషన్ కూడా వీళ్ళ మీద చర్యలు తీసుకొని ఖచ్చితంగా కూడా వీళ్ళకి సంబంధించి మరి తక్షణమే ఏదైతే వీళ్ళకి జరిగినటువంటి ఏదైతే అవమానాలు ఉన్నాయో అవన్నిటి కూడా బాధ్యత వహించి ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకొని సంబంధిత అధికారుల మీద వేటు వేసి వాళ్ళందరినీ కూడా జైలుకు పంపించాలి. ఇక మరి గత ప్రభుత్వం చేసింది ఏంది, ఈ ప్రభుత్వం చేసింది అని కూడా ఒకసారి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇప్పుడు అప్పుడున్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు రేవంత్ రెడ్డికి సంబంధించి కావచ్చు. మరి కేసీఆర్ ఏం చేసిండు ఆ రోజు, ఏదైతే ఆదివాసులకు సంబంధించి కావచ్చు, గిరిజనులకు సంబంధించి కావచ్చు, వీళ్ళకి ఏం చేసిండు, ఈ భూములన్నీ కూడా పోడు భూములన్నీ కూడా పట్టాలు ఇచ్చిండు. అదేవిధంగా రైతు బంధు కూడా ఈ భూములకు రైతు బంధు కూడా వచ్చేటట్టు ఆయన కృషి చేసిండు. మరి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఏం చేసిండంటే ఈ పోడు భూములకు సంబంధించి యజమాని హక్కులు ఇస్తా అని చెప్పిండు. ఈ యజమాన్య హక్కులు ఇచ్చి ఏదైతే వాళ్ళకి సంబంధించి రైతు భరోసా ఇస్తా అని కూడా చెప్పిండు. మరి వీళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి పోడు భూములు ఏవైతే ఉంటాయో దాంట్లోనే మరి వ్యవసాయం చేస్తున్నారు. ఉన్న పలంగా అధికారులు లంచం తీసుకున్నారంట. అంతకుముందు 60,000 లంచం తీసుకొని బీరు బిర్యానీలతో పార్టీలు చేసుకున్నారట. ఉన్న పలంగా ఆ ఇచ్చిన తర్వాత 2 రోజులనే వాళ్ళ మీద దాడులు చేయడం చాలా మరి ఏంటంటే చాలా వరకు దారుణమైన విషయంగా మనకు అర్థమవుతుంది. ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం ఇప్పటికైనా. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం గత కొద్ది కాలంగా మరి శ్రీ చైతన్య నారాయణ కాలేజీలలో ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద గారు తనిఖీలు చేస్తున్నారు. చాలా గొప్పగా పనిచేసిరని మేము కూడా అనుకుంటున్నాం. కాకపోతే మరి ఇంత దారుణమైనటువంటి సంఘటనలు జరుగుతుంటే కూడా మరి పట్టి 4 రోజులు అవుతుంది, ఇప్పుడు కూడా పట్టించుకోకపోవడం మరి కొద్దిగా మరి ప్రభుత్వానికి ఏమన్నా మరి తలొగ్గి పనిచేస్తున్నారా లేకపోతే ఏ విధమైన మరి వాళ్ళ వెనుక కారణాలు ఉన్నాయో అర్థం కావట్లేదు. మన ఇంతకుముందు లగచర్లలో కూడా మహిళల పట్ల మరి అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా చాలా దారుణంగా ప్రవర్తించినప్పుడు కూడా అక్కడ కూడా పూర్తి మొత్తంలో ఉమెన్ కమిషన్ కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కేవలం శ్రీ చైతన్య నారాయణ కాలేజ్ మీదనే మరి అక్కడికి వెళ్ళడం, వాళ్ళ కాలేజీలనే టార్గెట్ చేస్తూ మరి వెళ్ళడం కూడా ఒక అంతుకైతే అనుమానం కలిగిస్తుంది. ఎందుకంటే మిగతా గురుకులాలు ఉన్నాయి, అదేవిధంగా ప్రైవేట్ సంబంధించిన కాలేజీలు ఉన్నాయి, ఇంకా ప్రభుత్వానికి సంబంధించిన కాలేజీలు అన్ని విడిచిపెట్టి కేవలం శ్రీ చైతన్య నారాయణ కాలేజీలకు మాత్రం ఇన్స్పెక్షన్ వెళ్ళడం కూడా ఒక ఇంతకైతే అనుమానం వ్యక్తం అవుతుంది. ఇక ఖచ్చితంగా మరి ఇక్కడ జరిగినటువంటి ఏదైతే సంఘటన ఉందో దాని పట్ల కూడా విచారణ జరిపించి సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకొని మరి వాళ్ళకు న్యాయం చేయాల్సిందట్టు కూడా మరి చాలా ప్రజా సంఘాలు కూడా కోరుతున్నారు.